హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ninth class physical science base చేసుకొని మరి న్యూ సిలబస్ పరంగా టెన్త్ లెసన్ పని మరియు శక్తి, వర్క్ అండ్ ఎనర్జీ. ఫ్రెండ్స్, మరి ఈ లెసన్ బేస్ చేసుకొని థీరీ కాన్సెప్ట్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. మరి ఎస్పెషల్లీ ఈ లెసన్స్లో ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. మరి ఆ ప్రాబ్లమ్స్ ఎస్జిటి వాళ్ళకైతే అవసరం లేదు, స్కూల్ అసిస్టెంట్ వారికి అయితే కంపల్సరీగా అవసరము. మరి లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న విషయము, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి మన క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. మరి నా నెంబర్ సేవ్ చేసుకోండి, eight three four one M V R online exams eight three four one nine four nine two seven two. నా నెంబర్ సేవ్ చేసుకోండి, eight three four one nine four nine two seven two. Okay friends, మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే అసలు ఇక్కడ టాపిక్ ఏంటి, వర్క్ అండ్ ఎనర్జీ అంటున్నాం. మరి పని అనేది మనం నిర్వచించడం అంత ఈజీ కాదు. సో పని అనేది కష్టమైన పని ఉంటుంది, అదేవిధంగా సులభమైన పని కూడా ఉంటుంది. మరి ఒక్కసారి ఇక్కడ ఒక పాయింట్ అబ్జర్వ్ చేస్తే పని అనేది ఇక్కడ చూడండి, పని అనేది మనము నిర్వహించే విధానంపై ఆధారపడి ఉంటుంది. ఓకేనా, పని అనేది మనం నిర్వహించేటువంటి విధానం పైన ఆధారపడి ఉంటుంది. అంటే ఇక్కడ చిన్న పని ఉండొచ్చు లేదా పెద్ద పని కూడా ఉండొచ్చు. దైనందిక జీవితంలో పని భావనను నిర్వచించడము, ఉపయోగించడంలో శాస్త్రీయపరమైన భేదాలుంటాయి. దీని అర్థము తెలుసుకోవడానికి క్రింది కృత్యాలను చూద్దామని ఇచ్చాడు. అంటే ఇక్కడ ఓవరాల్గా మీరు హైలైట్ చేసుకోవాల్సింది ఏంటి అంటే పని అనేది మనము నిర్వహించే విధానం పైన ఆధారపడి ఉంటుంది. దైనందిన జీవితంలో పని భావనను నిర్వచించడం కానివ్వండి, ఉపయోగించడంలో కానివ్వండి, శాస్త్రీయపరమైనటువంటి భేదాలు ఉంటాయి అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఓకేనా, ఇక్కడ మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది, చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్, ఒక్కసారి మనం అబ్జర్వ్ చేద్దాం. ఇక్కడ చూడండి, పనికి శాస్త్రీయపరమైనటువంటి అర్థం మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, ఒక తలంపై నుండి గులకరాయిని నెట్టండి. గులకరాయి కొంత దూరం కదులుతుంది. మీరు గులకరాయిపై బలాన్ని ప్రయోగించారు, అది స్థానభ్రంశం కూడా చెందింది. ఈ సందర్భంలో ఏం జరిగింది? పని జరిగింది అంటాం, అంతే కదా. అంటే మనం ఇక్కడ గులకరాయిని నెట్టాము, మనం కొంచెం బలం ప్రయోగించాము, అది స్థానభ్రంశం కూడా చెందింది. అంటే బలం ప్రయోగించాము కాబట్టి అక్కడ ఖచ్చితంగా కొంచెం పని అయితే జరిగింది. మరి రెండో కేసు అబ్జర్వ్ చేస్తే ఒక అమ్మాయి ట్రాలీని లాగినప్పుడు అది కొంత దూరం అయితే కదిలింది. ఆ అమ్మాయి ట్రాలీపై బలాన్ని ప్రయోగించడం వల్ల ఆ ట్రాలీ అనేది స్థానభ్రంశం జరిగింది. అక్కడ కూడా మనకి ఏం జరిగిందని చెప్తాము? పని జరిగింది అని చెప్తాం. క్లియర్గా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అంటే పని చేయకపోతే అక్కడ అది స్థానభ్రంశం అనేది చెందదు కాబట్టి. నెక్స్ట్ ఇంకో కేసు అబ్జర్వ్ చేస్తే ఒక పుస్తకాన్ని పైకి ఎత్తాలంటే మీరు తప్పనిసరిగా బలాన్ని అయితే ప్రయోగించాలి. పుస్తకం పైకి ఎత్తినప్పుడు పుస్తకంపై బలం ప్రయోగించడం వల్ల పుస్తకం అనేది కదిలింది. అంటే ఇక్కడ కూడా ఏం జరిగింది? పని జరిగింది. అంటే మనం కొంత బలం ఉపయోగించాము అంటే ఖచ్చితంగా అక్కడ పని చేస్తేనే అక్కడ మనం బలం అనేది ఉపయోగించగలము. ఈ సందర్భాలన్నీ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేసాము అనుకోండి అనుకోండి ఇక్కడ చూడండి, వస్తువుపై ఏదైనా బలం పనిచేయాలి మరియు ఆ వస్తువు ఖచ్చితంగా స్థానభ్రంశం చెందాలి. అంటే ఏ ఒక్కటి లేకున్నా పని అనేది జరగదు. అంటే ఖచ్చితంగా పని జరగాలి అంటే వస్తువుపై ఏదైనా బలమైన పని చేయాలి, బలం పనిచేయాలి ఖచ్చితంగా. అదేవిధంగా ఆ వస్తువు ఖచ్చితంగా స్థానభ్రంశం కూడా చెందాలి. అప్పుడే పని అక్కడ అవి లేకుండా పని అనేది జరగదు అని మనం క్లియర్గా చెప్తున్నాం అన్నమాట. ఇది ప్రూఫ్ పరంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఒక ఈక్వేషన్ ఉంది చూడండి. ఒక్కసారి మనం ఈక్వేషన్ అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, నేను ఎస్జిటి స్టాండర్డ్లో చెప్తున్నా, ఎస్జిటి వాళ్ళకు మెయిన్గా నేను చెప్పినటువంటి పాయింట్స్ హైలైట్ చేసుకుంటే చాలు. ఇక్కడ బలానికి ఒక నిర్వచనం ఇచ్చాడు చూడండి. మరి ఏమని నిర్వచనం ఇచ్చాడు? బలము is equal to sorry పని is equal to బలము ఇంటూ స్థానభ్రంశము. అంటే ఇక్కడ ఫోర్స్, బలము అంటే ఫోర్స్ ఇంగ్లీష్లో, ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ వర్క్, పని అంటే వర్క్, అంటే W is equal to F S అనేటువంటి ఫార్ములా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ ఒక వస్తువుపై ఒక స్థిర బలము ఎఫ్ పనిచేసి ఆ వస్తువును బలం ప్రయోగించడం దిశలో కొంత స్థానభ్రంశము ఎస్ అనేది చెందింది. అప్పుడు పని ఆ పనికి స్థానభ్రంశంకి లబ్ధంగా, అంటే బలానికి స్థానభ్రంశానికి లబ్ధంగా మనము పనిని నిర్వహించవచ్చు. అంటే పనిని బలము మరియు స్థానభ్రంశంలో లబ్ధంగా నిర్వచించవచ్చు. హైలైట్ చేసుకోండి ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్. పని is equal to పని is equal to బలము ఇంటూ స్థానభ్రంశము. ఇంటూ అంటే లబ్ధం కాబట్టి బలము స్థానభ్రంశంలో లబ్ధమే మనం ఏం చెప్తున్నాం ఇక్కడ పనిగా నిర్వచిస్తున్నాము. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఒక మరో పాయింట్ ఉంది చూడండి. ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే పనికి న్యూటన్ మీటర్ లేదా జౌల్ను ప్రమాణంగా వాడతారు. చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్ అనమాట. సో ప్రమాణాలు చాలా ఇంపార్టెంట్. ఎస్జిటికి అంతకన్నా ఎక్కువ స్టాండర్డ్ అయితే వెళ్ళడు కంటిన్యూషన్ టాపిక్స్ పరంగా. అంటే ఇక్కడ మనం ఏం చెప్పొచ్చు, పనికి ప్రమాణం ఏంటి అంటాడు, ఓకేనా. పని ప్రమాణము, పని ప్రమాణము అంటేనే మనము పని is equal to ఏం చెప్తున్నాము, బలము ఇంటూ స్థానభ్రంశం చెప్తున్నాం. అంటే ఇక్కడ పనికి మనకు ప్రమాణం ఏమవుతుంది అంటే న్యూటన్ మీటర్, న్యూటన్ మీటర్ దాన్ని మనము జౌల్ అని కూడా చెప్తాం ఫ్రెండ్స్. ఇది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాల్సినటువంటి ఒక ఇంపార్టెంట్ పాయింట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. పనికి ప్రమాణం ఏంటి? జౌల్. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, బలము పనిచేసి ఆ వస్తువును ఒక బల ప్రయోగ దిశలో ఒక మీటర్ దూరంలో కదిలిస్తే అప్పుడు ఒక జౌల్ పని జరిగింది అంటాము. అంటే ఇక్కడ ఒక జౌల్ పని జరిగింది అని మనం ఎప్పుడు చెప్తాము? ఓకే, ఎప్పుడు చెప్తాము అంటే ప్రయోగ దిశలో. ఏ ప్రయోగ దిశలో? బల ప్రయోగ దిశలో ఒక మీటర్ దూరం కదిలిస్తే.
చూడండి, వస్తువును వస్తువును బల ప్రయోగ దిశలో ఒక మీటర్ దూరంలో కదిలిస్తే అప్పుడు మనం ఏం జరిగింది అని చెప్తాము అంటే ఒక జౌల్ పని జరిగింది అని చెప్తాము అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ ఒక ప్రాబ్లం ఇచ్చాడు, ఒక్కసారి మీరు ఈ ప్రాబ్లాన్ని అబ్జర్వ్ చేయాలి. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ మరో ఇంపార్టెంట్ పాయింట్ ఉంది చూడండి ఫ్రెండ్స్. మరి ఒక్కసారి మరో ఇంపార్టెంట్ పాయింట్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే బలము మరియు స్థానభ్రంశముల యొక్క లబ్ధము జరిగిన పనికి సమానము. ఇందాక క్లియర్గా చెప్పాను, ఇదే పాయింట్ మీకు రిపీట్ అయింది. అంటే ఇక్కడ మనం ఏం చెప్తున్నాము, స్థానభ్రంశము స్థానభ్రంశము మరియు బలముల లబ్ధమే మనకు దేనికి సమానమవుతుంది అంటే పనికి సమానమవుతుంది. మరి ఈ సందర్భంలో బలం చేసినటువంటి పనిని మనం ధనాత్మకంగా తీసుకుంటాము. అంటే ఇక్కడ మనము పనిని మనము రుణాత్మకంగా కూడా తీసుకుంటామని ఇక్కడ ఇచ్చాడు. ఒక్కసారి మనం దాన్ని అబ్జర్వ్ చేద్దాం. ఓకేనా? ఆ సందర్భంలో ఇక్కడ ఇచ్చినటువంటి సందర్భంలో పనిని మనము ధనాత్మకంగా తీసుకుంటున్నాము. ఇక్కడ చూడండి, బలం వలన జరిగినటువంటి పని ఎఫ్ ఇంటూ మైనస్ ఎస్ లేదా మైనస్ ఎస్ ఇంటూ ఎఫ్గా తీసుకుంటున్నాము. మరి ఏ సందర్భంలో అనేది మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. రుణాత్మకమైన బలము ఎఫ్ వ్యతిరేక దిశలో ప్రయాణిస్తుంది. అంటే ఇక్కడ వ్యతిరేక దిశలో ప్రయాణిస్తుంది అంటే ఇక్కడ రుణాత్మకమైనటువంటి బలము అంటున్నాం. అంటే రుణాత్మకమైనటువంటి బలము అంటేనే మనకు అక్కడ మైనస్ ఎఫ్గా తీసుకుంటాం కాబట్టి మైనస్ ఎఫ్ ఇంటూ ఎస్ అంటే బలం చేసినటువంటి పని అనేది ధనాత్మకము లేదా రుణాత్మకమని పై చర్చ ద్వారా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఇక్కడ ఓవరాల్గా మనము ఒక ఇంపార్టెంట్ పాయింట్ అబ్జర్వ్ చేస్తే బలము చేసినటువంటి పని అనేది ధనాత్మకమా రుణాత్మకమా అంటే బలం చేసిన పని అనేది ధనాత్మకము లేదా రుణాత్మకము అనేది మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇది ఈ పాయింట్ యొక్క మెయిన్ క్లియరెన్స్ ఇక్కడ మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఒక ప్రాబ్లం ఇచ్చాడు, ప్రాబ్లాన్ని మీరు అబ్జర్వ్ చేయాలి. ఫ్రెండ్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రాబ్లమ్స్ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయాలి. బోర్డు మీద క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాము, ఒక్కసారి మీరు ఆ ప్రాబ్లమ్స్ని కూడా అబ్జర్వ్ చేయగలరు. నెక్స్ట్ శక్తి అంటున్నాం. ఓకేనా? మరి శక్తి ఎనర్జీ గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మనకు అతి పెద్ద సహజ వనరుగా మనం దేన్ని చెప్పుకుంటాము అంటే సూర్యుడు. అంటే ఒక శక్తినిచ్చేటువంటి శక్తినిచ్చేటువంటి అతి పెద్ద సహజ వనరు ఏంటి అంటేనే మనము టక్కున ఆన్సర్ మనకి ఏమొస్తుంది అంటే సూర్యుడు అని వచ్చేస్తుంది. అందుకే మనం ఇక్కడ చూడండి, సూర్యుడు మనకు శక్తినిచ్చే అతి పెద్ద సహజ వనరుగా మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం. ఇంకోటి చెప్పుకోవచ్చు, ఓకేనా, శక్తి లేకుండా జీవితం అనేది అసాధ్యము. అంటే మనం ఏ పని చేయాలి అనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా, తినాలనుకున్నా, నడవాలనుకున్నా, వెళ్ళాలనుకున్నా, మనం ఏ పని చేయాలనుకున్నా ఖచ్చితంగా మనకు అక్కడ ఏమవసరము, ఎనర్జీ అవసరము. అంటే శక్తి లేకుండా జీవితం అనేది అసాధ్యము. ఓకేనా? మన శక్తి వనరులు చాలా వరకు సూర్యుని నుండి ఉద్భవిస్తాయి. మనం పరిమాణు కేంద్రకం నుండి భూమి అంతర్భాగం వరకు అలల నుండి అల నుండి కూడా శక్తిని మనము పొందవచ్చు అని ఇక్కడ ఇచ్చాడు. అంటే ఓవరాల్గా మనకు శక్తిని ఇచ్చేటువంటి అతిపెద్ద సహజ వనరు ఏంటి అంటేనే మనకు ఆన్సర్ ఏం గుర్తు రావాలి? సూర్యుడు అని గుర్తు రావాలి. మన శక్తి వనరులు చాలా వరకు ఎక్కడి నుంచి ఉద్భవించాయి అంటే సూర్యుడి నుంచే ఉద్భవించాయి అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఒక మరో ఇంపార్టెంట్ పాయింట్ ఉంది చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే ఒక వస్తువుకు ఒక వస్తువుకు కలిగి ఉన్నటువంటి శక్తిని ఆ వస్తువు పనిచేయగల సామర్థ్యం ఆధారంగా కొలుస్తారు. చూడండి, సరికాని వాక్యాలు సరైన వాక్యాల పరంగా చెప్పొచ్చు. ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నా, ఎస్జిటి స్టాండర్డ్ పాయింట్లోనే మీకు మెయిన్ పాయింట్స్ హైలైట్ చేస్తున్నా, ఓకేనా? స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది, బట్ మెయిన్ పాయింట్స్ హైలైట్ చేస్తున్నా. అంటే ఇక్కడ క్వశ్చన్ ఏంటి అంటే ఒక వస్తువుకు కలిగి ఉన్న శక్తిని ఆ వస్తువు పనిచేయగల సామర్థ్యం ఆధారంగా కొలుస్తారు. అందువలన శక్తి యొక్క ప్రమాణము, పని యొక్క ప్రమాణం మనం ఏ విధంగా చెప్తాము అంటే జౌల్గా చెప్తాము. జౌల్ అంటే మనకు క్యాపిటల్ జే పరంగా చెప్తాం. అంటే ఇక్కడ రెండు ఇంపార్టెంట్ పాయింట్స్ వచ్చాయి. ఇందాక మీకు పనికి ప్రమాణం చెప్పాను, మీకు ఇందాక నోటెడ్ అయిందో కాలేదో కానీ పనికి ప్రమాణం మీకు క్లియర్గా చెప్పాను. ఏమని చెప్పాను? న్యూటన్ మీటర్ లేదా జౌల్ అని చెప్పాను. మీకు ఇందాక హైలైట్ అయింటే, ఓకేనా? పనికి ప్రమాణం ఏం చెప్పాను? న్యూటన్ మీటర్ లేదా జౌల్ అని చెప్పాను. ఇక్కడ పనికే కాదు, పనికే కాదు శక్తికి కూడా ప్రమాణం ఏంటి అంటే జౌలే. హైలైట్ చేసుకోండి. అంటే శక్తి యొక్క ప్రమాణం ఏంటి అంటే జౌలే అని చెప్పాలి. పని యొక్క ప్రమాణం ఏంటి అన్నా కానీ మనం ఇక్కడ జౌలే చెప్పాలి. ఒక పాయింట్గా హైలైట్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్, ఒక జౌలు పని చేయడానికి అవసరమైన శక్తిని ఒక జౌల్గా నిర్వహిస్తాము. ఒక జౌలు పని చేయడానికి అవసరమైనటువంటి శక్తిని ఒక జౌలుగా నిర్వహిస్తాము. కొన్నిసార్లు కిలో జౌల్ అనేది శక్తి యొక్క పెద్ద ప్రమాణంగా ఉపయోగపడుతుంది, ఓకేనా? అంటే ఇక్కడ మనము శక్తి యొక్క పెద్ద ప్రమాణంగా మనం దేన్ని చెప్పుకుంటాము అంటే కిలో జౌల్గా మనం ఇక్కడ చెప్పుకుంటాము. ఈ పాయింట్ను కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోండి. మరి ఒక కిలో జౌలు అంటే కేజీ అంటే వెయ్యి జౌళ్లకు సమానము, వెయ్యి జౌళ్లకు సమానము అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. సో ప్రతి పాయింట్ మీకు ఇంపార్టెంటే, సో ప్రతిదీ క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయండి. అంటే ఇక్కడ చెప్పినటువంటి పాయింట్ ఏంటి అంటే శక్తికి ప్రమాణము జౌలే, పని యొక్క ప్రమాణం కూడా జౌలే, ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ శక్తి యొక్క అతిపెద్ద ప్రమాణం మనం ఏం చెప్పుకోవచ్చు అంటే కిలో జౌల్గా చెప్పుకుంటాము. నెక్స్ట్ శక్తి రూపాల గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే గతిశక్తి, స్థితి శక్తి, ఓకేనా? యాంత్రిక శక్తి అంటాం. యాంత్రిక శక్తి అంటే మనకు గతిశక్తి, స్థితి శక్తి. అదేవిధంగా ఉష్ణ శక్తి, రసాయన శక్తి, విద్యుత్ శక్తి, కాంతి శక్తి వంటి అనేక రూపాలలో శక్తి అనేది మనకు లభిస్తుంది. అంటే శక్తి రూపాల్లో మనం చాలా చెప్పుకోవచ్చు. అదృష్టవశాత్తు మనం జీవిస్తున్న ప్రపంచము అనేక రూపాల్లో శక్తిని అందిస్తుంది. అంటే యాంత్రిక శక్తి రూపంలో కావచ్చు, ఉష్ణ శక్తి, రసాయన శక్తి, విద్యుత్ శక్తి, కాంతి శక్తి, ఇలా అనేక రూపాలలో శక్తి అనేది మనకు లభిస్తుంది, ఓకేనా? మరి ఇక్కడ క్లియర్గా వాటి గురించి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు, వన్ బై వన్ చూద్దాం.
మరి దీనికన్నా చెప్పుకునే ముందు ఇక్కడ ఒక టేబుల్లో ఒక పాయింట్ ఇచ్చాడు, జేమ్స్ ప్రెస్కాట్ జౌల్. మన జౌల్ అంటే ఇప్పుడే చెప్పాను కదా, శక్తి యొక్క ప్రమాణము, పని యొక్క ప్రమాణము ఏంటి అంటేనే మనము జౌల్ అని చెప్పాము. అది సైంటిస్ట్ పేరు మీద వచ్చినటువంటి ప్రమాణం అన్నమాట. ఓకేనా, ఇక్కడ ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయవచ్చు. శక్తి మరియు పని ప్రమాణము జౌల్ అని పేరు పెట్టడం అయితే జరిగింది. ఇతను ఉష్ణయాంత్రిక తుల్యాంకం విలువను కూడా కనుగొన్నాడు. శక్తి నిత్యత్వ నియమాన్ని ప్రయోగాత్మకంగా ధృవీకరించాడు. హైలైట్ చేసుకోవాలి, సైంటిస్ట్ కాబట్టి హైలైట్ చేసుకోవాలి. ఓకేనా, ఉష్ణ యాంత్రిక తుల్యాంకం విలువను కనుగొన్న ఎవరు కనుగొన్నది ఎవరు అంటేనే జేమ్స్ ప్రెస్కాట్ జౌల్. శక్తి నిత్యత్వ నియమాన్ని ప్రయోగాత్మకంగా ధృవీకరించిన వారు ఎవరు, శక్తి యాంత్రిక తుల్యాంకం విలువని కనుగొన్న వారు ఎవరు అంటేనే మనకు జేమ్స్ ప్రెస్కాట్ జౌల్ అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ సైంటిస్ట్ పరంగా కాబట్టి. ఓకేనా, నెక్స్ట్ ఒక్కసారి మీరు ఈ పాయింట్స్ కూడా అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ గతిశక్తి స్థితిశక్తి పరంగా ఇచ్చారు చూడండి. ఇక్కడ చూడండి, గమనంలో ఉన్న ఒక వస్తువు యొక్క శక్తి, గమనంలో ఉన్న వస్తువు శక్తిని కలిగి ఉంటుంది. మనకు తెలిసినటువంటి పాయింటే. అంటే ఏదైనా ఒక వస్తువు గమనంలో ఉంది అనుకోండి, ఖచ్చితంగా శక్తి కలిగి ఉంటుంది. ఈ శక్తిని మనం ఏమంటున్నాము అంటే గతి శక్తి. హైలైట్ చేసుకోండి, గమనంలో ఉన్నటువంటి శక్తిని మనం ఇక్కడ ఏమని చెప్తున్నాము, గతి శక్తి. సో మరో పాయింట్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, చెట్టుపై నుండి పడే కొబ్బరి బొండం, వేగంగా కదిలే కారు, దొర్లుతున్న రాయి, ఎగిరే విమానము, ప్రవహిస్తున్న నీరు, వీచే గాలి, పరిగెత్తే ఆటగాడు, ఇవన్నీ గతిశక్తిని కలిగి ఉంటాయి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగచ్చు. ఓకేనా, గతిశక్తి స్థితిశక్తిలో ఏవి గతిశక్తిని కలిగి ఉంటాయి, ఏవి స్థితిశక్తిని కలిగి ఉంటాయి అంటే ఇక్కడ మీకు ఓవరాల్గా గమనంలో ఉన్న వస్తువు శక్తిని కలిగి ఉంటే చూడండి, గమనంలో ఉన్న వస్తువు శక్తిని ఖచ్చితంగా కలిగి ఉంటుంది. ఆ శక్తిని మనం ఏమంటున్నాము అంటే ఇక్కడ గతిశక్తి అంటున్నాము. ఇవన్నీ గతిశక్తికి ఎగ్జాంపుల్స్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మరి వస్తువు యొక్క వేగం ఎక్కువయ్యే కొద్దీ గతిశక్తి ఏమవుతుంది చూడండి, ఇక్కడ వస్తువు యొక్క వేగం ఎక్కువయ్యే కొద్దీ, వస్తువు యొక్క వేగం పెరిగింది అనుకోండి, ఆటోమేటిక్గా గతిశక్తి కూడా ఏమవుతుంది, గతిశక్తి కూడా పెరుగుతుంది అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ గమనంలో ఉండే వస్తువుకు దాని కదలిక ద్వారా ఎంత శక్తిని కలిగి ఉంటుంది అంటే మనము కొంత వేగంతో కదిలేటువంటి వస్తువుకు ఉండే గతిశక్తి ఆ వేగాన్ని పొందడానికి దానిపై జరిగిన పనికి సమానంగా మనం ఇక్కడ చెప్పుకుంటున్నాము. అంటే ఇక్కడ ఓవరాల్గా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే ఇక్కడ ఒక ఈక్వేషన్ చెప్పుకుంటున్నాం ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు ఈ ఈక్వేషన్ కూడా అబ్జర్వ్ చేయండి. ఓకే, డబ్ల్యూ అంటే మనకు తెలిసిందే ఎఫ్ ఇంటూ ఎస్ అంటే పని అంటేనే మనకు పని అంటేనే మనకి ఇందాక మీకు ఆల్రెడీ చెప్పాను బలము స్థానభ్రంశం యొక్క లబ్ధము అని. ఇక్కడ మీరు ఒక సమీకరణం అబ్జర్వ్ చేస్తే తుది వేగము యు, స్థానభ్రంశము తొలి వేగం యు, ఇక్కడ చూడండి, తొలి వేగము యు, తుది వేగము వి, స్థానభ్రంశము ఎస్ల మధ్య సంబంధం ఏంటి అంటే V square minus U square is equal to two A C sorry two A S. Equation highlight చేసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. తొలి వేగము యు, తుది వేగము వి, స్థానభ్రంశము ఎస్ల మధ్య సంబంధం ఏంటి అంటే అక్కడ ఏ అంటే అర్థం ఏంటి అంటే యాక్సిలరేషన్, త్వరణము అంటాం. ఓకేనా? మరి V square minus U square is equal to మనకి ఏమవుతుంది? టూ ఏఎస్ అనేటువంటి ఈక్వేషన్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోండి. మరి దీన్ని బేస్ చేసుకొని కొన్ని టెక్స్ట్ బుక్లో ప్రాబ్లమ్స్ కూడా ఇచ్చాడు. ఇక్కడ యు అనేది మనం జీరో తీసుకున్నాము అనుకోండి, ఇక్కడ ఒక ఈక్వేషన్ కూడా ఇచ్చాడు చూడండి. ఓకేనా? జరిగిన పనికి హాఫ్ ఎంవి స్క్వేర్, ఇది కూడా హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక వస్తువుపై జరిగిన పని ఆ వస్తువు యొక్క గతిశక్తిలో మార్పుకు సమానము. ఒక వస్తువుపై జరిగిన పని ఆ వస్తువు యొక్క గతిశక్తిలో మార్పు సమానము అంటే ఇక్కడ ఓవరాల్గా మీరు ఇంపార్టెంట్ పాయింట్గా హైలైట్ చేసుకోవాల్సింది ఏంటి అంటే గతిశక్తి అంటేనే మనకు హాఫ్ ఎంవి స్క్వేర్ అనేటువంటి ఫార్ములా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? ఎం ద్రవ్యరాశి కలిగి వి సమవేగంతో కదులుతున్నటువంటి వస్తువు యొక్క గతిశక్తికి ఫార్ములా ఏంటి అంటే half M V square, half M V square. ఇక్కడ రెండు ఫార్ములాస్ వచ్చాయి చూడండి, V square minus U square is equal to two A C అనేది హైలైట్ చేసుకోండి. మరి ఎం ద్రవ్యరాశిని కలిగి వి సమవేగంతో కదులుతున్నటువంటి వస్తువు యొక్క గతిశక్తి ఫార్ములా ఏంటి అంటే హాఫ్ ఎంవి స్క్వేర్ అనేది కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోండి. దాన్ని బేస్ చేసుకొని ప్రాబ్లమ్స్ ఇచ్చాడు, ఒక్కసారి మీరు ఈ ప్రాబ్లమ్స్ని కూడా హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ స్థితి శక్తిని బేస్ చేసుకొని ఇచ్చాడు. ఒక్కసారి మనము ఆ స్థితి శక్తి గురించి కూడా మనం ఇక్కడ అబ్జర్వ్ చేద్దాం. ఫస్ట్ కృత్యాలు ఇచ్చాడు, ఆ కృత్యాలు మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఇవన్నీ కృత్యాలు ఇచ్చాడు. ఓకేనా? మరి డెఫినేషన్ పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ అన్ని కృత్యాలు ఇచ్చాడు, కృత్యాలను బేస్ చేసుకొని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేయాలి. ఓకేనా? మరి స్థితిశక్తి పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి ఒక పాయింట్ ఇచ్చాడు, మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఒక వస్తువును ఒక వస్తువును కొంత ఎత్తు వరకు ఎత్తినప్పుడు దాని శక్తి పెరుగుతుంది. ఓకేనా? అంటే మనం ఏదైనా ఒక వస్తువుని ఎత్తుతున్నాము అనుకోండి, ఫస్ట్ ఈజీగా ఎత్తగలము. ఎప్పుడైతే మనం ఎత్తుకు ఎత్తుతూ ఉంటామో, పైకి ఎప్పుడైతే ఎత్తుతూ ఉంటామో ఆటోమేటిక్గా దాని యొక్క శక్తి ఏమవుతుంది? పెరుగుతుంది. దీనికి గల కారణం ఏంటి? గురుత్వాకర్షణకు వ్యతిరేకంగా ఆ వస్తువుపై పనిచేసేటువంటి బలమే. హైలైట్ చేసుకోండి. అంటే ఏదైనా ఒక వస్తువును మనము పైకి ఎత్తుతున్నప్పుడు దాని యొక్క శక్తి పెరుగుతుంది, దీనికి గల కారణాన్ని గుర్తించండి అంటాడు. మరి దానికి గల కారణం ఏంటి అంటే గురుత్వాకర్షణకు గురుత్వాకర్షణకు వ్యతిరేకంగా ఆ వస్తువుపై పని జరగడమే అనేటువంటి పాయింట్ హైలైట్ చేసుకోండి. అటువంటి వస్తువులో ఉన్న శక్తి మనకి ఏమవుతుంది అంటే గురుత్వ స్థితి శక్తి.
అండ్ ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకో విధంగా అడగచ్చు. ఏదైనా ఒక వస్తువును మనం ఎత్తుకు ఎత్తుతున్నప్పుడు ఆటోమేటిక్గా దాని యొక్క శక్తి పెరుగుతుంది. ఆ వస్తువులో ఉన్నటువంటి శక్తి ఏంటి అని అడుగుతాడు. మరి ఆ వస్తువులో ఉన్నటువంటి శక్తి ఏంటి అంటే గురుత్వ స్థితి శక్తి. మరి దానికి గల కారణం ఏంటి అంటే గురుత్వాకర్షణకు వ్యతిరేకంగా ఆ వస్తువుపై పని జరగడమే. ఈ రెండు పాయింట్స్ మాత్రము హైలైట్ చేసుకోండి. ఓకేనా? మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్గా కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఒక ఫార్ములా ఉంది చూడండి, ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే బలము, మనము వర్క్ పని అంటేనే మనకేం చెప్పాను, పని అంటేనే బలము మరియు స్థానభ్రంశముల యొక్క లబ్ధమే మనము పని అంటాము. పనికి గల ప్రమాణము న్యూటన్ మీటర్ లేదా జౌల్ అని చెప్పాను. ఓకేనా? ఇక్కడ మనము ఎంజీహెచ్ ఎంజీహెచ్ అనేటువంటిది ఇంకొక ఫార్ములా కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే ఎమ్ ద్రవ్యరాశి, ఎత్తు హెచ్. ఓకేనా? అంటే మనకు ఆ వస్తువు భారం మనకి ఏమవుతుంది, ఎంజీ అవుతుంది. మరి వస్తువుపై జరిగిన పనికి సమానమైన శక్తిని ఆ వస్తువు పొందుతుంది కాబట్టి గురుత్వాకర్షణ బలానికి వ్యతిరేకంగా వస్తువుపై జరిగినటువంటి పని డబ్ల్యూ అనుకుంటే మరి డబ్ల్యూ is equal to మనకి ఏమవుతుంది అంటే ఎంజీహెచ్. ఇది కూడా మీరు ఒక ఫార్ములాగా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? అంటే ఇక్కడ మీరు ఏం చెప్పొచ్చు అంటే వస్తువుపై జరిగిన పని ఎంజీహెచ్ కాబట్టి ఎంజీహెచ్ పరిమాణానికి సమానమైన శక్తి ఆ వస్తువు పొందుతుంది. ఆ వస్తువు యొక్క స్థితి శక్తి మనకి ఏమవుతుంది అంటే ఎంజీహెచ్ అవుతుంది. మీకు గతిశక్తి అంటే ఇందాక ఫార్ములా చెప్పాను, గతిశక్తి అంటే హాఫ్ ఎంవి స్క్వేర్ అని చెప్పాను, హాఫ్ ఎంవి స్క్వేర్. మరి ఇక్కడ స్థితి శక్తి అంటే ఎంజీహెచ్ అనేటువంటి ఫార్ములా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. దీన్ని బేస్ చేసుకొని ప్రాబ్లమ్స్ కూడా ఇచ్చాడు, మీరు అబ్జర్వ్ చేయాలి. ఓకేనా? ఇక్కడ మరింత తెలుసుకుందామని ఒక బాక్స్ ఇచ్చాడు చూడండి. ఎత్తులో ఉన్న వస్తువు యొక్క స్థితిశక్తి మీరు ఎంచుకున్న భూస్థాయి లేదా శూన్య స్థాయి మీద ఆధారపడి ఉంటుంది. ఒక వస్తువు ఇవ్వబడిన స్థానం వద్ద నిర్దిష్టమైన స్థితిశక్తిని కలిగి ఉండి వేరొక స్థానం వద్ద అదే వస్తువు యొక్క స్థితిశక్తి కన్నా భిన్నంగా ఉంటుంది. సో జన్ క్యాజువల్గా ఇచ్చాడు, ఒక్కసారి మీరు వీటిని అబ్జర్వ్ చేయాలి. ఇక్కడ మీకు ఆ టెక్స్ట్ బుక్ను బేస్ చేసుకొని ప్రాబ్లమ్స్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ వివిధ శక్తి రూపాలు పరస్పరము ఇక్కడ వచ్చాడు చూడండి. ఇక్కడ ఒక పాయింట్ మనం అబ్జర్వ్ చేస్తే శక్తి ఒక రూపం నుండి మరొక రూపంలోకి మారడం కనబడుతుంది. అంటే మనము ఏదైనా ప్రకృతిలో అనేక విషయాలు మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. అంటే ఆటోమేటిక్గా శక్తి అనేది ఒక రూపం నుండి మరొక రూపంలోకి మారుతుంది అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఒక కాన్సెప్ట్ ఇచ్చాడు, చాలా ఇంపార్టెంట్, శక్తి నిత్యత్వ నియమము. మరి శక్తి నిత్యత్వ నియమం గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, మెయిన్ పాయింట్గా చెప్పుకోవచ్చు. శక్తి రూపాంతరం చెందినప్పుడు మొత్తం శక్తిలో మార్పు అయితే ఉండదు. ఇది శక్తి నిత్యత్వ నియమం. అంటే శక్తి రూపాంతరం చెందినప్పుడు మొత్తం శక్తిలో మార్పు అనేది ఉంటుందా ఉండదా అంటే ఉండదు. ఇది శక్తి నిత్యత్వ నియమము. మరి ఈ నియమం ప్రకారము శక్తి ఒక రూపం నుండి వేరొక రూపంలోకి మార్పు చెందుతుంది. చూడండి, శక్తి నిత్యత్వ నియమం ప్రకారము శక్తి అనేది ఒక రూపం నుండి మరొక రూపంలోకి ఏం జరుగుతుంది, మార్పు చెందుతుంది. మనము శక్తిని సృష్టించలేము, అదేవిధంగా శక్తిని నాశనం కూడా చేయలేము. ఓకేనా? శక్తిని సృష్టించలేము, నాశనం చేయలేము.
మొత్తం శక్తి రూపాంతరానికి ముందు తర్వాత స్థిరంగా ఉంటుంది. శక్తి నిత్యత్వ నియమము అన్ని పరిస్థితుల్లో మరియు అన్ని రకాల్లో రూపాంతరము వర్తిస్తుంది. అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఓవరాల్గా ఫైనల్ కంక్లూజన్ పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, గతిశక్తి ప్లస్ స్థితిశక్తి is equal to స్థిరము అనేటువంటి ఒక ఈక్వేషన్ ఇచ్చాడు చూడండి. ఓకేనా? గతిశక్తి ప్లస్ స్థితిశక్తి అంటే మీకు ఇందాక చెప్పాను, గతిశక్తి అంటే హాఫ్ ఎంవి స్క్వేర్ అని చెప్పాను, స్థితిశక్తి అంటే మనకు ఎంజీహెచ్ అని చెప్పాను. అప్పుడు M G H plus half M V square is equal to మనకి ఏమవుతుంది? స్థిరాంకం అవుతుంది. అంటే ఇక్కడ మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఇక్కడ ఒక్కసారి చూడండి, వస్తువు పతనం కొనసాగుతున్నప్పుడు గతిశక్తి పెరిగే సమయంలో స్థితిశక్తి ఏమవుతుంది? తగ్గుతుంది. ఆ వస్తువు భూమిని చేరుకోబోతున్న సమయంలో H is equal to zero మరియు వి అనేది అత్యధికంగా ఉంటుంది. మరి గతిశక్తి ఎక్కువగా మరియు స్థితిశక్తి తక్కువగా ఉంటుంది అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే ఒక వస్తువు యొక్క గతిశక్తి మరియు స్థితిశక్తుల మొత్తము అన్ని బిందువుల వద్ద ఒకే ఒకే విధంగా ఉంటుంది కాబట్టి చూడండి ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. గతిశక్తి మరియు స్థితిశక్తి రెండు ఎప్పుడు స్థిరమవుతాయి? రెండు ఒక వస్తువు యొక్క గతిశక్తి మరి స్థితిశక్తుల మొత్తము అన్ని బిందువుల వద్ద ఒకే విధంగా ఉంటుంది. అన్ని బిందువుల వద్ద ఎలా ఉంటుంది? ఒకేలా ఉంటుంది. కాబట్టి M G H plus half M V square is equal to మనం ఏం చెప్తున్నాము అంటే ఇక్కడ స్థిరాంకము అని చెప్తున్నాము. దీన్ని మనము ఒక వస్తువు యొక్క మొత్తం యాంత్రిక శక్తి అంటే ఆ వస్తువు యొక్క గతిశక్తి మరియు స్థితిశక్తుల మొత్తము అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. యాంత్రిక శక్తి అంటే నేను మీకు చెప్పాను ఇందాక, ఏమని చెప్పాను? గతిశక్తి ప్లస్ స్థితిశక్తి అని చెప్పాను. ఓకేనా? మీకు ఫస్ట్ చెప్పాను. అంటే ఇక్కడ కంక్లూజన్ పార్ట్ ఏంటి? యాంత్రిక శక్తి అంటే ఆ వస్తువు యొక్క గతిశక్తి మరియు స్థితిశక్తుల మొత్తము అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఇచ్చాడు, ఒక్కసారి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. ఓకేనా? మెయిన్ పాయింట్ అని చెప్పినప్పుడు మాత్రము హైలైట్ చేసుకోండి. ఇక్కడ ఒక ఫార్ములా ఇచ్చాడు చూడండి, ఒక్కసారి మనం అబ్జర్వ్ చేద్దాము. ఇక్కడ ఇచ్చాడు చూడండి, పని జరిగే రేటు లేదా శక్తి బదిలీ రేటునే మనం ఏమంటున్నాము? సామర్థ్యము. హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఇక్కడ సామర్థ్యము అని ఇచ్చాడు చూడండి. అంటే ఇక్కడ ఏంటి, ఇక్కడ పని జరిగే రేటు, పని జరిగే రేటు లేదా శక్తి బదిలీ రేటునే మనం ఇక్కడ ఏమంటున్నాము అంటే సామర్థ్యము అంటున్నాం. మరి ఒక యంత్రము టీ కాలంలో డబ్ల్యూ పనిచేస్తే ఆ సామర్థ్యాన్ని మనం ఏ విధంగా చెప్పుకోవచ్చు అంటే సామర్థ్యము is equal to పని బై కాలము. ఫార్ములా ఇంకోటి హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? సామర్థ్యము అంటే ఏమని చెప్పాను? పని జరిగే రేటు లేదా శక్తి బదిలీ రేటు అంటున్నాం. అంటే సామర్థ్యాన్ని మనం ఫార్ములా ప్రకారం చెప్పాలి అంటే పని బై కాలము, డబ్ల్యూ బై టీ ప్రెజర్. ఓకేనా? P is equal to power, sorry power, సామర్థ్యము అంటే ఇంగ్లీష్లో పవర్. ఓకేనా? పవర్ is equal to మనకి ఏమవుతుంది? Work by time. Work by time చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోవాలి. మరి సామర్థ్యానికి ప్రమాణం ఏంటి అంటే వాట్.
చాలా చాలా ఇంపార్టెంట్. ఇందాక మీకు పనికి ప్రమాణం చెప్పాను జౌలు, శక్తికి ప్రమాణం చెప్పాను జౌలే, సామర్థ్యానికి ప్రమాణం ఏంటి? What, what. ఓకేనా, హైలైట్ చేసుకోవాలి. దీన్ని మనము క్యాపిటల్ డబ్ల్యూ అనేటువంటి అక్షరంతో సూచిస్తాం. ఒక సెకండ్లో ఒక జౌలు పనిచేయగల యంత్ర సామర్థ్యం ఏమవుతుంది అంటే ఒక వాట్ అవుతుంది. మరి శక్తి వినియోగ రేటు ఒక జౌల్ పర్ సెకండ్ అయితే సామర్థ్యం మనం ఒక వాట్గా చెప్పుకోవచ్చు. ఓకేనా, అంటే మనం ఇక్కడ ఏం చెప్పుకోవచ్చు అంటే ఒక watt is equal to joule by second, joule by second అంటే జౌల్ సెకండ్ మైనస్, ఓకేలా, మనకు పవర్ లేకుండా బయట తీసుకొస్తే మైనస్ అవుతుంది. ఓకేనా, అంటే ఇక్కడ మీరు మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏం చెప్పుకోవచ్చు అంటే సామర్థ్యానికి ప్రమాణము వాట్. మరి ఒక what is equal to ఒక జౌల్ పర్ సెకండ్గా మనం ఇక్కడ చెప్పుకుంటున్నాము. ఇక్కడ కొన్ని చూడండి, కిలో వాట్ అంటే థౌజండ్ వాట్స్. ఓకేనా, ఒక కిలో ఒక కిలో వాట్ అంటే థౌజండ్ వాట్స్, ఒక kilo watt thousand W, W అంటే మీకు ఇప్పుడే చెప్పాను కదా, డబ్ల్యూ అంటే వర్క్ పరంగా చెప్తున్నాం. డబ్ల్యూ అంటే దేనికి? వాట్కి. వాట్ ప్రమాణం దేనికి? సామర్థ్యానికి ప్రమాణం వాట్. దాన్ని ఏ అక్షరంతో సూచిస్తాము? డబ్ల్యూ అనేటువంటి అక్షరంతో సూచిస్తాం. అంటే ఇక్కడ మనము డైరెక్ట్గా వాట్ అని ఇచ్చాడు, ఇక్కడ డబ్ల్యూ అని ఇచ్చాడు. ఒక what is equal to మీకు ఏం చెప్పాను? జౌల్ పర్ సెకండ్ అని చెప్పాను కదా, ఇక్కడ జౌల్ పర్ సెకండ్ ఇచ్చాడు. మనకి ఎలా చెప్పినా ఒకటే. అంటే ఒక కిలో వాట్ అనేది థౌజండ్ వాట్గా చెప్తున్నాము, థౌజండ్ డబ్ల్యూగా చెప్తున్నాము, థౌజండ్ జౌల్ పర్ సెకండ్గా కూడా మనం ఇక్కడ చెప్తున్నాము. అవి కామన్ యూనిట్స్ పరంగా ఇచ్చాడు. నెక్స్ట్ ఇక్కడ ప్రాబ్లం ఇచ్చాడు, ఒక్కసారి మీరు ప్రాబ్లమ్స్ అబ్జర్వ్ చేయాలి. మొత్తం ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓవరాల్గా ఈ లెసన్ బేస్ చేసుకొని మెయిన్ పాయింట్స్ అయితే అయిపోయినాయి. నెక్స్ట్ ఇక్కడ చివరిలో కొన్ని పాయింట్స్ ఇచ్చాడు. మరి ఇప్పటి వరకు మనం ఏం చెప్పామనేది ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, బల పరిమాణము మరియు బల ప్రయోగ దిశలో వస్తువు ప్రయాణించిన దూరాల లబ్ధాన్ని వస్తువుపై జరిగిన పనిగా మనం నిర్వచిస్తాము. అంటే పని is equal to ఏం చెప్పుకుంటాము అనేది మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. ఓకేనా, ఒక joule is equal to newton per meter. పని యొక్క ప్రమాణం ఏంటి? జౌల్. పని యొక్క ప్రమాణం ఏంటి? జౌల్. ఒక వస్తువు యొక్క స్థానభ్రంశం శూన్యమైతే ఆ వస్తువు బలం పనిచే ఆ వస్తువుపై పనిచేసిన బలం కూడా ఏం పని కూడా ఏమవుతుంది? శూన్యము. ఒక వస్తువు యొక్క సారీ ఒక వస్తువు యొక్క స్థానభ్రంశం శూన్యమైతే ఆ వస్తువుపై బలం చేసిన పని ఏమవుతుంది అంటే శూన్యము. పని చేయగల సామర్థ్యం ఉన్న వస్తువు శక్తిని కలిగి ఉంటుంది. శక్తికి పనికి ఒకటే ప్రమాణం ఏంటది? ఇందాకనే చెప్పాను. శక్తికి అదేవిధంగా పనికి ప్రమాణము ఎలా ఉంటాయంటే ఒకేలా ఉంటాయి. జౌల్. గమనంలో ఉండే ఒక వస్తువును గతిశక్తి అంటారు. మరి గతిశక్తి అంటేనే హాఫ్ ఎంవి స్క్వేర్ హైలైట్ చేసుకోండి. స్థానము లేదా ఆకారంలో మార్పు కారణంగా వస్తువు కలిగి ఉన్నటువంటి శక్తిని స్థితిశక్తి అంటారు. స్థితిశక్తి అంటేనే ఎంజీహెచ్ అనేది హైలైట్ చేసుకోండి.
నెక్స్ట్, శక్తి నిత్యత్వ నియమం ప్రకారము శక్తి ఒక రూపం నుండి మరొక రూపానికి ఏమవుతుంది? రూపాంతరం మాత్రమే చెందుతుంది. శక్తిని సృష్టించలేము, శక్తిని నాశనం చేయలేము. శక్తి నిత్యత్వ నియమం ప్రకారం అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోండి. శక్తి అనేక రూపాల్లో ప్రకృతిలో ఉంటుంది. గతిశక్తి, స్థితిశక్తి, ఉష్ణశక్తి, సోవాన్. మరి గతిశక్తి, స్థితిశక్తుల మొత్తాన్ని మనం ఏమంటాము? యాంత్రిక శక్తి. ఒక ఇంపార్టెంట్ పాయింట్గా చెప్పుకోవచ్చు. పని జరిగే రేటును ఏమనాలి? సామర్థ్యము. సామర్థ్యానికి ప్రమాణం ఏంటి? వాట్. ఒక what is equal ఏమవుతుంది? Joule per second. ఇవి మనం మెయిన్గా నేర్చుకున్నటువంటి పాయింట్స్.